వినాయక వ్రత కథ. పూర్వము చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. భార్యతోనూ సోదరులతోనూ వనవాసం చేస్తూ ఒకరోజు నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి నమస్కరించి, మునీశ్వర, రాజ్యాధికారాన్ని సమస్త వస్తువాహనాలను పోగొట్టుకున్నాం. ఈ కష్టాలన్నీ తీరి పూర్వవైభవం పొందేందుకు ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు సూతుడు ధర్మరాజుకు వినాయక వ్రతం చేసినట్లయితే కష్టాలన్నీ తొలగి సమస్త సౌఖ్యాలు కలుగుతాయంటూ ఇలా చెప్పసాగాడు. ఒకసారి కుమారస్వామి పరమశివుణ్ణి దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను, విజయాలను, వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పండి అని కోరాడు. అప్పుడు పరమశివుడు, నాయనా, సర్వసంపత్కరము, ఉత్తమము, ఆయుష్కామ్యార్థ సిద్ధిప్రదము అయిన వినాయకుని వ్రతం అనేది ఒకటి ఉంది. దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకొని శక్తి మేరకు బంగారంతో కానీ వెండి లేదా మట్టితో కానీ విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరచాలి. అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించాలి. శ్వేత గంధక్షతలు, పుష్పాలు, పత్రాలతో పూజించి ధూపదీపాలను వెలగ, నేరేడు మొదలైన ఫలాలని రకానికి ఇరవై ఒక్క చొప్పున నివేదించాలి. పురాణ పఠనంతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలాదులు ఇవ్వాలి. బంధువులతో కలిసి భక్ష్య భోజ్యాదులను భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని గణపతికి పునఃపూజ చేయాలి. విప్రులు సంతృప్తి చెందేలా దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. ఈ విధంగా వినాయక వ్రతాన్ని చేసినట్లయితే వాళ్ళకి సకల శుభాలు చేకూరుతాయి. అన్ని వ్రతాల్లోకి అత్యుత్తమమైనది ఈ వ్రతం. త్రిలోక ప్రసిద్ధమైనది. దేవముని గంధర్వాదులందరూ ఆచరించే వ్రతమిది అని కుమారస్వామికి తెలియజేశాడు.
కనుక ధర్మరాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తే నీ శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావు. శ్రీకృష్ణుడంతటి వాడు ఈ వ్రతం చేయడం వల్లనే శమంతకమణితో పాటు జాంబవతి, సత్యభామ అనే ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగాడు. ఆ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పాడు. పూర్వము గజముఖుడైన గజాసురుడు శివుడి కోసం తపస్సు చేశాడు. అతని తపస్సునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. గజాసురుడు, స్వామి, నువ్వు నా ఉదరమందే నివసించాలి అని కోరాడు. ఆ కోరిక మేరకు భక్తసులభుడైన శివుడు అతడి ఉదరంలో ఉండిపోయాడు. అప్పుడు జగన్మాత పార్వతి భర్తను వెతుకుతూ ఆయన గజాసురుని ఉదరంలో ఉన్నాడని తెలుసుకుంది. శివుని దక్కించుకునే ఉపాయం కోసం విష్ణువుని ప్రార్థించింది. శ్రీహరి బ్రహ్మాది దేవతలను పిలిపించి చర్చించాడు. గజాసుర సంహారానికి గంగిరెద్దు మేళమే తగినదని నిర్ణయించారు. నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా అలంకరించారు. బ్రహ్మాది దేవతలందరూ తలొక వాయిద్యాన్ని ధరించారు. మహావిష్ణువు చిరుగంటలు, సన్నాయిలు ధరించాడు. గజాసురపురానికి వెళ్ళి గంగిరెద్దును ఆడిస్తుండగా గజాసురుడు అది విని వారిని పిలిపించి తన భవనం ఎదుట గంగిరెద్దును ఆడించమని కోరాడు. బ్రహ్మాది దేవతలు రసరమ్యంగా వాద్యాలను వాయిస్తుండగా జగన్నాటక సూత్రధారి అయిన హరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దును ఆడించాడు. అది చూసిన గజాసురుడు పరమానందభరితుడై, తమకేం కావాలో కోరుకోండి, ఇస్తాను అన్నాడు. అంతట శ్రీహరి గజాసురుణ్ణి సమీపించి, ఇది శివుని వాహనమైన నంది, ఆయనను కనుగొనడానికి వచ్చింది, శివుణ్ణి అప్పగించు అన్నాడు. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపోయాడు. వచ్చినవాడు రాక్షసాంతకుడైన శ్రీహరి అని తెలుసుకున్నాడు. తనకు మరణం నిశ్చయమనుకున్నాడు. తన గర్భంలో ఉన్న పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, స్వామీ, నా శిరస్సును త్రిలోకపూజ్యంగా చేసి నా చర్మాన్ని నువ్వు ధరించు అని ప్రార్థించాడు. తన ఉదరంలో ఉన్న శివుణ్ణి తీసుకోవచ్చునని అంగీకారం తెలియజేశాడు. అంత శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురుని ఉదరాన్ని చీల్చాడు. బ్రహ్మాది దేవతలకు వీడ్కోలు చెప్పి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళగా శివుడు నందినెక్కి కైలాసానికి వెళ్ళాడు. కైలాసంలో పార్వతి భర్త రాకను గురించి విని సంతోషించింది. స్వాగతం చెప్పేందుకు స్నానాలంకార ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగుపిండితో ఒక ప్రతిమను చేసింది. అది చూడముచ్చటైన బాలుడిగా రూపుదిద్దుకుంది. దానికి ప్రాణం పోయాలనిపించింది. తన తండ్రి ద్వారా పొందిన మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసింది.
ఆ దివ్య సుందరుని వాకిట్లో ఉంచి ఎవరినీ లోనికి రానివ్వరాదని చెప్పి లోనికి వెళ్ళింది. కాసేపటికి పరమశివుడు వచ్చాడు. వాకిట్లో ఉన్న బాలుడు ఆయనను లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నాడు. తన ఇంట్లో తమకే అవరోధమా అని శివుడు కోపంతో రగిలిపోయాడు. అప్పుడు ఆ బాలుని శిరస్సును ఛేదించి లోపలికి వెళ్ళాడు. జరిగింది తెలుసుకుని పార్వతి ఎంతో దుఃఖించింది. శివుడు కూడా చింతించాడు. వెంటనే తన వద్దనున్న గజాసురుని శిరస్సును ఆ బాలుడి మొండానికి అతికించి ఆ శిరస్సుకు శాశ్వతత్వాన్ని, త్రిలోక పుణ్యతను కలిగించాడు. అంతట గణేశుడు గజాసనుడయ్యాడు. శివపార్వతుల ముద్దుల తనయుడయ్యాడు. ఆ తరువాత ఉమామహేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు.